హాయ్ అండి, ఈరోజైతే స్టోన్స్ అన్ని వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. బ్లౌజెస్ అయితే అన్నీ స్టోన్స్ పెట్టడానికి నాకు రెగ్యులర్గా ఒక తనైతే వస్తుంది. తను ఈరోజు రాలేదు కాబట్టి అన్నీ పెండింగ్ అయిపోయినాయి. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? టెన్ టెన్ అయిపోయినట్టుంది, మ్యాక్సిమం టెన్ అయిపోయిందండి, టెన్ థర్టీ అయింది. ఇంకా వర్క్ అయితే అన్నీ పెండింగ్ ఉన్నాయి. రేపు మార్నింగ్ అయితే వాళ్ళకి ఇచ్చేయాలి. విత్ స్టిచ్చింగ్ కూడా ఉంది కాబట్టి నేనే స్టోన్స్ అయితే పెడుతున్నాను. ఒకళ్ళు రాకపోతే ఇంత పెండింగ్ ఉంటుంది. కంప్యూటర్ వర్క్ అయితే తొందర తొందర అయిపోతుందని అనుకుంటారు కానీ ఏది అంత ఈజీ కాదండి. ఇది వచ్చేసి బోట్ నెక్ అయితే ఈ డిజైన్ వేసాను. ఒకసారి డిజైన్ అయితే చూడండి. ఇది వచ్చేసి బోట్ నెక్, బ్యాక్ వచ్చేసి సింపుల్గా ఇచ్చాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్కి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చాను. ఇది మొత్తం మనకు ఫ్లవర్స్లో ముడికుడి టైప్లో అయితే వస్తుందండి డిజైన్. ఇది మన డ్రెస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది. డ్రెస్ చేయించుకున్న ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. ఇది ఈ డిజైన్ అయితే ఈ విధంగా అయితే స్టోన్స్ పెట్టాలి. స్టోన్స్ అనేది మనం అయితే గ్యారెంటీ ఇవ్వలేనండి. ఇది ఇదైతే నేను గమ్ము పెట్టయితే స్టిక్ చేస్తాము. కొంతమంది అంటే ఇవి ఉంటాయా పర్మనెంట్గా అని అడుగుతుంటారు. పర్మనెంట్గా ఎలా ఉంటుందండి? మగ్గం వర్క్లో కూడా ఈ స్టోన్స్ అనేది స్టిక్ చేస్తారు. మనం కూడా కంప్యూటర్ వర్క్ కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా స్టోన్ అనేది స్టిక్ చేస్తారు. అండ్ ఇవి రెగ్యులర్గా ఎప్పటి నుంచో వేస్తున్న డిజైన్స్ అన్నీ ఒకసారి అయితే ఈరోజు వేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను. ఇవి ఎంత ఎప్పటి నుంచో వేస్తున్నా కానీ ఈ డిజైన్స్ మాత్రం క్రేజ్ అనేది తగ్గదు. అండ్ మనం త్రిబుల్ నైన్లో పెట్టినప్పుడు ఒకసారి త్రిబుల్ నైన్లో ఈ డిజైన్ పెట్టాను కదా, డిజైన్ అయితే బా ఈ డిజైన్ అయితే పింక్ కలర్ మీద వేసినప్పుడు అయితే రెగ్యులర్గా వేస్తూ ఉంటాను. అదేంటో తెలియదు కానీ పింక్ కలర్ మీద వేసినప్పుడు అయితే డిజైన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అది ఏ కలర్ అయినా పింక్ కలర్ బ్లౌజ్ మీద అయితే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఈ డిజైన్స్ అయితే వేసానండి. మీకు కనుక ఇందులో డిజైన్ ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో రిప్లై ఇస్తాను. మన దగ్గర వచ్చేసి all over India free shipping available ఉంది. అన్ని డిజైన్స్ మనం కస్టమైజేషన్ చేస్తాము. మీకు ఏ డిజైన్ అయినా నచ్చినా ఎక్కడైనా మీరు డిజైన్ చూసి.